ysjagan Reddy వచ్చే assembly సెక్షన్కి assembly కి ఖచ్చితంగా రావాలి, లేకపోతే pulivendula కు ఉప ఎన్నిక రావటం తథ్యం అంటున్నారు రఘురామకృష్ణరాజు. దానికి వైసీపీ నాయకులు కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. గతంలో ఎన్టీఆర్ గారు assembly కి రాను ముఖ్యమంత్రి అయ్యేదాకా అని ఆయన మంగమ్మ శపథం చేశాడు. chandrababu నాయుడు మొన్న వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బోరు బోరుమని ఏడ్చుకుంటూ ఆయన assembly నుండి బయట వెళ్ళిపోయాడు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాతే assembly కి వస్తానన్నాడు. కుప్పంలో ఉప ఎన్నిక జరిగిందా? అప్పుడు ఎన్టీఆర్ assembly కి రానప్పుడు ఉప ఎన్నిక కండక్ట్ చేశారా? మరి జగన్మోహన్ రెడ్డికి ఎలా ఉప ఎన్నిక కండక్ట్ చేస్తారో చూస్తాం, ఏం జరుగుతుందో అని అంబటి ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నా. assembly లో ప్రజా సమస్యలపై ప్రస్తావించాలంటే ప్రతిపక్ష హోదా ఉండాలి. ప్రతిపక్ష హోదా ఉంటేనే టైం కేటాయిస్తారు. assembly లో ప్రతిపక్ష పార్టీ హోదా రెండో లార్జెస్ట్ పార్టీకి వస్తుంది, రెండో పెద్ద పార్టీకి. జనసేన నాయకుడు ప్రతిపక్ష హోదా తీసుకోవడానికి ఆయన ఇష్టపడడు కాబట్టి ప్రజా సమస్యల పట్ల ప్రస్తావించడానికి మూడో పార్టీగా ఉన్న వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు. మీ మనసులో దురుద్దేశాలు ఉంటే ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజా సమస్యలపై ప్రస్తావిస్తాడు, ఆయన ఖాళీగా assembly కి వచ్చి పోతూ ఉండాలి అనే దురుద్దేశం ఉంటే ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మీరు ఇష్టపడకపోతే assembly కి వచ్చి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏం చెయ్యాలి? కనీస టైం ప్రజా సమస్యలపై ప్రస్తావించినప్పుడు assembly కి వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏం చెయ్యాలి? ఇది మనసులో దురుద్దేశం కాదా? మీకు నిజాయితీ ఉంటే, మనసులో ఏ దురుద్దేశం లేకుండా ఉంటే ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వండి. లేకపోతే పవన్ కళ్యాణ్కి ప్రతిపక్ష హోదా ఇచ్చి ప్రజా సమస్యలపై ప్రస్తావించమని చెప్పండి. అంతేగాని మనసులో దురుద్దేశాలు పెట్టుకుని ప్రతిపక్ష హోదా ఇవ్వము, జగన్మోహన్ రెడ్డి ఖాళీగా assembly కి వచ్చి వెళ్ళాలి అంటే అది మీ యొక్క కుట్రపూరితమవుతుంది. మీ మనసులో దురుద్దేశాలు ఉన్నాయి అని ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది.